Visakha Steel Plant Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఏర్పడిన సంస్థ. కేంద్ర ప్రభుత్వం పెట్టుబడుల ఉపసంహరణ పాలసీ కింద మూడున్నరేళ్ల క్రితం తీసుకున్న చర్యలు అగ్గిరాజేస్తున్నాయి. కార్మికులు నాన్ స్టాప్ ఉద్యమం చేస్తున్నారు. వారికి వివిధ రాజకీయ పక్షాలు అండగా ఉన్నాయి. తాజాగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని, ప్రైవేటీకరించకుండా చూస్తామని కూటమి నాయకులు చెబుతున్నా వారి ప్రకటనలో క్లారిటీ లేకపోవడంతో కార్మికుల్లో ఆందోళన పెరుగుతుంది. ఇదే సమయంలో కాంట్రాక్టు కార్మికుల తొలగింపు ఇంకా టెన్షన్ పెంచింది. ఈ సమస్యపై inews deputy input editor Vasu Visakha నుంచి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పినప్పటికి కూడా చెప్పినప్పటి నుండి దాదాపు వందలాది కుటుంబాలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నాయి. ఎందుకంటే అసలు తమ పరిస్థితి ఏంటి అంటే ఉద్యోగం ఉంటుందా ఉండదా, దాదాపు సంవత్సరాల తరబడి స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి కుటుంబాలని వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు, వాళ్ళ ప్రయోజనం చేస్తున్నారు, ఎంతోమంది రిటైర్డ్ అయిపోయారు, మరింతమంది ఉద్యోగులు వస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం బాంబు పేల్చిన నేపథ్యంలో మూడున్నర మూడున్నర సంవత్సరాల నుంచి కూడా ఆ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం రక్షణ కమిటీ ఏర్పడి ప్రత్యేకంగా జేఏసీ ఏర్పడి ఆందోళన చేస్తుంది, ధర్నాలు చేస్తుంది, బందులు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బందులు, రాస్తారోకోలు, మొత్తం అనేక ఉద్యమాలు, అనేక రూపాల ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా ఎక్కడ కేంద్రం దిగి రావట్లేదు. ప్రభుత్వం మారితే, కనీసం రాష్ట్రంలో ప్రభుత్వం మారితే అయినా సరే తమకు న్యాయం జరుగుతుందని కూటమి ప్రభుత్వానికి కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అయితేనే, కార్మిక కుటుంబాలు అయితేనే. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం కూడా ఎల్లి ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్పారు. కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు వంద రోజులు దాటిపోయినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో ఎవరు కూడా సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరు స్పందించట్లేదు. కార్మిక వర్గాలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు కేంద్రం ఆ స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్తూనే స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేసే పనులు, ఉద్యోగం తొలగించడం, హెచ్ఆర్ఎల్ తొలగించడం, నానా రకాలుగా ఇబ్బందులు పెడుతుంది. కొత్త ఉద్యోగం తీసుకోవట్లేదు, కొంతమందిని ఇక్కడి నుంచి బదిలీ చేస్తుంది. ఈ విధమైన చర్యలు తీసుకోవడం పట్ల వాళ్ళందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది మృత్యువాత కూడా పడ్డారు. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకి ప్రధాన కారణమైన నిర్వాసితులు, అంటే వీళ్ళు భూములు ఇచ్చారు కాబట్టి స్టీల్ ప్లాంట్ ఏర్పడింది, లేకపోతే స్టీల్ ప్లాంట్ ఉండేదే కాదు. అటువంటిది స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసి, కుటుంబాలు త్యాగాలు చేసి భూములు ఇచ్చిన వాళ్ళు దాదాపు నాలుగు దశాబ్దాలుగా అయ్యా మమ్మల్ని కాపాడండి, మేము భూములు ఇచ్చాం, త్యాగం చేసాం అని రోదన పెడుతున్నా సరే కేంద్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే యాజమాన్యం కానీ పట్టించుకునే పరిస్థితి కావట్లేదు. ఇప్పుడు కూడా ఆరు కార్డులు ఇచ్చారు కానీ ఎనిమిది వేల చిల్లరే మొత్తం కూడా ఆరు కార్డులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఈ నిర్వాసితుల సమస్య పరిష్కరించాలని వీళ్ళు కూడా వాళ్ళు ఉద్యోగులతో పాటు చాలా నెలల పాటు ఉద్యమం చేశారు, అనేక ఆరో మొత్తం రోడ్డెక్కారు, రాస్తారోకోలు చేశారు. అయినప్పుడు కూడా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు యాజమాన్యం కానీ నిర్వాసితుల సమస్యను గాలికి వదిలేసింది. వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ఉంటుంది, సమస్య పిల్లలకి ఎంతో భవిష్యత్తు ఉంటుంది అని భూములు ఇస్తే ఎటు కాకుండా పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితిలో అధ్వాన పరిస్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి. ఈ మధ్యలో ఆ నిర్వాసిత సంఘాల నాయకులు ఉన్నారు మనతో, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అసలు స్టీల్ ప్లాంట్ ఏర్పడటాకే మీరు కారణం. ఎన్ని భూములు ఇచ్చారు, ఎంతకాలం నుంచి పోరాడుతున్నారు?
ముందుగా inews ప్రతినిధులు ముందుగా ధన్యవాదాలు సార్. ఈరోజు ఇక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో కడతామంటే ఆ రోజు మా తాత తండ్రులు సుమారు ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని ఈ గవర్నమెంట్ సెక్టర్ కడతాం, ప్రతి ఇంటికి ఉద్యోగం కల్పిస్తానంటే ఆ రోజు ఎకరానికి కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే మాకు ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ మేము డబ్బులు చూసుకోలేదు. భావి తరాల కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మేము భూములు త్యాగం చేయడం జరిగింది మా తాత తండ్రులందరూ కూడా. ఈ రోజుకి నాలుగు తరాలైనా మా తండ్రికి కానీ మా తాతలకు కానీ ఎటువంటి ఉపాధి దొరకలేదు. ఈరోజు మాకు కూడా ఎటువంటి ఉపాధి దొరకలేదు. ఈరోజు మాకు కూడా ఈజీ అయిపోయే పరిస్థితి వచ్చింది. ఈ తరంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మరి ప్రైవేటైజేషన్ ప్రకటించినప్పటి నుండి కూడా మేము అనేక ఉద్యమాలు చేస్తున్నాం. మేము కూడా పద్నాలుగు నెలలు మా శక్తి మేరకు టెంట్ వేసుకొని కొట్లాడుతూ దీన్ని పబ్లిక్ సెక్టర్లో కొనసాగించాలి, అలాగే నిర్వాసితులందరికీ కూడా ఉపాధి చూపించాలి. లేని పక్షంలో నువ్వు ఇక్కడ త్రీ పాయింట్ మిలియన్ టన్స్ నుండి ట్వంటీ మిలియన్ టన్స్ దాకా ఫ్యూచర్ ప్లానింగ్ లాగా ఏ విధంగా అయితే ల్యాండ్ తీసుకున్నావో, ఏ విధంగా అయితే మాకు హామీ ఇచ్చావో దాన్ని నిలబెట్టుకోకపోతే మా దగ్గర తీసుకున్న భూమిని మాకు వెనక్కి ఇవ్వాలని చెప్పేసి మేము పదే పది సార్లు మేము అనేక ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ని పబ్లిక్ సెక్టర్లో కొనసాగాలని, లేని పక్షంలో నిర్వాసితులందరికీ కూడా మిగిలిన ఏదైతే భూమి ఉందో ఈ రోజుకి స్టేట్ గవర్నమెంట్ వారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్కి పంతొమ్మిది వేల ఆరు వందల ఎకరాలు ఇంకా ఖాళీగా ఉన్నదని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఇవ్వడం జరిగింది. మీరు ఏదైతే మాకు ఉద్యోగాలు కల్పించట్లేదో, రైతులకి రైతులు ఏ విధంగా అయితే ఆ రోజు ఉద్యోగాలు కల్పిస్తానని మా దగ్గర భూమి తీసుకున్నారో, కాబట్టి ఇంకా మిగిలిన భూమి ఏదైతే ఉందో మాకు వెనక్కమ్మని చెప్పేసి మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఈరోజు మా నిర్వాసితుల పరిస్థితి ఏ విధంగా అయిపోయిందంటే, ఇక్కడ భూములు ఇచ్చినందుకు ఎంతో ఆశతో ఎదురు చూసాం ఈరోజు ఉద్యోగం వస్తుందని, కనీసం కూలి పని కూడా ఈ ఫ్యాక్టరీలో మాకు లభించలేని పరిస్థితి ఉంది. ఈరోజు మా తల్లులు కానీ అందరూ కూడా ఈ ఫ్యాక్టరీలో పాస్ పనులు చేసుకుంటూ మా జీవనాధారం గడుపుతున్నాం. ఈరోజు మేము ప్రైవేట్గా పబ్లిక్ సెక్టర్లో ఉండాలంటే ఇక్కడున్న ఉద్యోగస్తులు ఇప్పుడు మాట మారే పరిస్థితికి వచ్చింది. సేల్లో మర్జిన్ చేయాలని అడుగుతున్నారు. సేల్లో మర్జిన్ చేస్తే మాకు అన్యాయం జరుగుతుందని అయితే మేము భావిస్తున్నాం. ఎందుకు అన్యాయం జరుగుతుందంటే సేల్ అథారిటీ వాళ్ళు ఇక్కడ టెక్నీషియన్ని డిప్లొమా కోడ్ పెట్టి తీసుకుంటారు. ఇక్కడ డిప్లొమా చేసే విద్యార్థులు మా దగ్గర ఎవరూ లేరు. మేము ఐటీఐ మాకు అని చెప్తే మేము ఐటీఐ చేసాం, టెన్త్ ఐటీఐ చేసాం. ఈరోజు సేల్లో పెట్టినట్టయితే ఖచ్చితంగా మా విద్యార్థులందరం కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. అందుకని సేల్లో మెర్జింగ్ చేసే ఆలోచన కానీ వస్తే ఖచ్చితంగా మాకు చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగం కల్పించినట్టు హామీ రావాలి. లేదనుకుంటే ఇంకా చదువుకోలేని వాళ్ళు ఎవరైనా ఏజ్ పైబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేయాలని స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎందుకు ఈ దుస్థితి? స్టీల్ ప్లాంట్ ఏర్పడటానికి మీరే కారణం. మరి మీ వాళ్ళు పాసి పనులు చేసుకుని బతికే పరిస్థితి, దుస్థితి ఎందుకు?
దీనికి కారణం పూర్తిగా ప్రభుత్వాల నిర్లక్ష్యం. ప్రజలు ఓటేసి గెలిపించినటువంటి ప్రభుత్వాలు ఎలక్షన్ ముందు వస్తున్నారు, హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈ లొకాలిటీలో పోటీ చేసిన ప్రతి ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి మా నిర్వాసితుల కోసం మేనిఫెస్టోలో ప్రస్తావించకుండా పోటీ చేసిన అభ్యర్థి ఒక్కరు కూడా ఉండుండరు నాకు తెలిసి. అందరూ కూడా మేనిఫెస్టోలో పెడుతున్నారు, గెలుస్తున్నారు, తర్వాత సమస్యను పట్టించుకోకుండా పోతున్నారు అన్నమాట. మేము ఈరోజు ప్రైవేటు పరం ప్రకటన వచ్చిన దగ్గర నుండి కొన్నాళ్ళు మేము ఉద్యమం చేసి రిలే నిరాహార దీక్ష టెంటర్ నడిపి పద్ పద్నాలుగు సుమారు పద్నాలుగు నెలలు నడిపి, అదే కరోనా సెకండ్ వేవ్ సందర్భంలో అందరూ కూడా చనిపోయి ప్రాణభయంతో ఉన్న సందర్భంలో మేము కూడా కాలాడు కాలాడితే కుండాడే బతికే మనుషులం కనుక దీర్ఘకాలికంగా టెంటర్ను నడపలేకపోయి ఆ పరిస్థితుల్లో హైకోర్టు, రాష్ట్ర ఉన్నత అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో కూడా సంప్రదించడం జరిగింది. ఒక రిట్ పిటిషన్ కూడా వేశాం.
ఇప్పుడు మీ ప్రధానమైన డిమాండ్ సూటుగా,
మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఆ రోజు ప్రధానమంత్రి వాగ్దానం చేసినటువంటి ఒక నంబర్కు ఒక ఉద్యోగం అన్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ ఉద్యోగం ఇవ్వాలి. ఇవ్వలేని ఎడల మీరు మా దగ్గర తీసుకున్నటువంటి భూమి ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మాకు రిటర్న్ ఇవ్వాలి. ఇంకొకటి సెయిల్ అని అంటున్నారు, కొత్తగా ఈ డిమాండ్ని తీసుకొస్తున్నారు తెర మీదకి ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ. మేము సెయిల్ వద్దని ఎందుకని చెప్తున్నామనంటే, సెయిల్లో ఈ పాటికే thirty three percent private shares ఉన్నాయి. అంటే దీన్ని అమ్మేసిన హండ్రెడ్ పర్సెంట్ ఒకటే, thirty three percent public shares ఉన్న దీనికి ఇచ్చేసినా ఒకటే, అంతిమంగా ఇది ప్రైవేటు రంగంలోకి వెళ్తుంది అన్నమాట. కనుక మా పూర్వకులు దీనికి భూములు, ఇల్లులు, వృత్తులు త్యాగాన్ని చేసింది కేవలం ప్రైవేటు వాళ్ళ ఆధ్వర్యంలో ఇది ఉండి ఎవరో కోట్ల రూపాయలు సంపాదన సంపాదించుకుంటారని కాదు. మా తర్వాత మా తరం, మా తర్వాత తరాలు దీన్ని నమ్ముకొని, భూమిని నమ్ముకొని, వృత్తిని నమ్ముకొని తరతరాలుగా ఎలా అయితే మా ప్రజలు బ్రతికి వచ్చారో ఈ ఫ్యాక్టరీని కూడా నమ్ముకొని అన్ని తరాలుగా సజీవంగా కొనసాగుతూ ఈ దేశవ్యాప్తంగా, ఈ ఉత్తరాంధ్ర, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి కూడు గూడు నీడకి ఇది ఒక నిలయంగా మారాలని మా పూర్వకులు దీర్ఘకాలిక ఆలోచనతో ఈ ఫ్యాక్టరీకి భూములు ఇచ్చారు.
మీ డిమాండ్ మీ డిమాండ్ నెరవేరాలని కోరుదాం. ఇప్పుడు ఆరు కార్డులు దాదాపు ఎంత పెండింగ్ ఉన్నాయి, దానికి పరిష్కారం ఏంటి?
విశాఖ స్టీల్ ప్లాంట్కి భూమికి భూములు ఇచ్చిన నిర్వాసితులు ఇంకా ఎనిమిది వేల ఐదు మంది నిర్వాసితులు ఉన్నారు. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేస్తారని నేటికి నలభై సంవత్సరాల నుంచి మా పిల్లలకు తండ్రులకు ఉద్యోగాలు ఇస్తానని ఈరోజు మేము తండ్రులు చనిపోయారు, ఈరోజు కొడుకులు ఉన్నాము, తర్వాత మనవలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు ఏదైనప్పటికీ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేసి ప్రైవేట్ చేస్తే ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. ఈ స్టీల్ ప్లాంట్ భూములు మావి, మా మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులకి ఈ స్టీల్ ప్లాంట్లో ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగం ఇవ్వలేని ఎడల మా స్టీ ఖాళీ ఉన్న భూములు ఖచ్చితంగా నిర్వాసితులకి ఇవ్వాలి. లేని ఎడల అవసరమైతే కుటుంబాలతో రోడ్లెక్కి మాకు న్యాయం చేసే వరకు మా కుటుంబాలతో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నామని మనవి చేస్తూ కేంద్రానికి హెచ్చరిస్తున్నాం.
మరోవైపు నిర్వాసితులు మరో ఉద్యమానికి కూడా దిగుతాం, అవసరమైతే ప్రాణ త్యాగం కూడా చేస్తామని కూడా హెచ్చరించే పరిస్థితి వస్తుంది. మీరేమంటారు?
సార్ మేము ఏం చెప్తున్నామంటే సార్, నలభై నాలుగు తరాలు దాటిపోయిందండి ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ రాబట్టి. ప్రతి రాజకీయ నాయకులు, ఎంతోమంది రాజకీయ నాయకులు రావడము పోవడము, మా నిర్వాసితుల బో ఓట్ బ్యాంకింగ్ మీద వాళ్ళు గెలవడము, తర్వాత పట్టించుకోకపోవడము, ఇలాంటి సమస్యలు జరుగుతూనే ఉన్నాయి నలభై సంవత్సరాల నుంచి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడున్న కొన్ని ట్రేడ్ యూనియన్స్ కూడా దీనికి మూల కారణాలు ఉన్నాయి కొన్ని. ఈరోజు నిర్వాసితులు రోడ్డు మీద పడ్డం కారణాలు ఏంటంటే ఇక్కడున్న ట్రేడ్ యూనియన్స్ కూడా ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్వార్థం వాళ్ళ కోసమే, ఈ రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం వాళ్ళ కోసమే. ఈ రోజు నిన్న కాక మొన్న మూడు రోజుల క్రితం నాలుగు వేల మందిని రాత్రి రాత్రి కాంట్రాక్ట్ కూలి పనులు చేసుకున్నారు. వాళ్ళ ఉద్యోగాలు కాదండి, ఆర్కాడ్ నుండి ఇతర ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఐదు లక్షలు ఆరు లక్షలు కొనుక్కొని ఇక్కడ ఉద్యోగాలు పనిచేస్తున్న వ్యక్తులని రాత్రి రాత్రి పాసులు ఆపించేసి వాళ్ళ వర్కులు ఆపేయడం జరిగిందండి. ఈ దుర్మార్గం దేశంలో ఎక్కడా కూడా జరగదు, ఈ స్టీల్ ప్లాంట్లోనే జరిగింది. ఇలాగా ఇంత ఘోరమైన స్థితికి దిగజారిపోవడం కారణాలు ఎవరంటే ఇక్కడున్న లోకల్ నాయకులేనండి. నేనైతే లోకల్ నాయకులే చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళ దమ్ము లేదు. మా ప్రజలు కూడా ఏంటంటే వాళ్ళ వెనక చచ్చిపోయిపోయారు అనమాట. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈ పబ్లిక్ కూడా ఏమైపోయిందంటే వాళ్ళ మాటలు విని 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 అలసిపోయి వదిలేశారు. వదిలేస్తే వీళ్ళు ఇష్ట రాజ్యంగా వెళ్తున్నారన్నమాట. ఎవరు సార్ ఇక్కడ ఆపడానికి? ఎక్కడెక్కడి నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ మేనేజ్మెంట్ చేసి ఏసీ రూమ్లలో కూర్చొని ఏసీ కార్లలో తిరుగుతున్నారు. వీళ్ళకి ఎవరిచ్చారు సార్ ఈ అధికారం? వీళ్ళ మమ్మల్ని తీయమని ఎవరిచ్చారు వీళ్ళకని అడుగుతున్నాను. ఈ మీడియా ప్రకారంగా నేను అడుగుతున్నా, ఎవరిచ్చారు వీళ్ళకి అధికారాలు? మా ఆస్తులు ఇవి, మా భూములు. ఈ రోజు ఆ భూములు ఉంటే కొన్ని కోట్ల విలువ ఈ భూమి. మేము ఎందుకు ఇచ్చాం? మా బావుతరాలు, మా పిల్లలు, మా జనరేషన్ బాగుపడుతుంది, మాకు కాకపోతే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని అలాగ కొన్ని వేల మంది ఈరోజు ఎదురుచూపులతో చూస్తూ చూస్తూ ఈరోజు ప్రైవేటేషన్ అని ఇది ఒక ప్రసారం చేసి మమ్మల్ని దిగజార్చేసి ఎవరు అబ్బ సొమ్మది ఇదంతానా? మా భూములండి ఇవి. దీన్ని పక్కాగా మేము కోర్టులో కేసు వేసాము. మా నిర్వాసితులు కోర్టులో కేసు ఆల్రెడీ రన్ అవుతుంది. ఇది మా భూములు మాకు రిటర్న్ అయినా ఇవ్వాలి, లేదా మాకు నష్టపరిహారం చెల్లించాలి. అప్పుడు దాకా సేల్ కానీ ప్రైవేటేషన్ కానీ అయ్యేదాకా మేము ఎవ్వరం కూడా ఈ లోకల్ విశాఖపట్నం వాస్తులు ఎవ్వరు కూడా ఒప్పుకోవడం జరగదు సార్.
ఇది పరిస్థితి. సేల్లో కూడా వద్దంటున్నారు. ఏం చేయాలి మరి? మీకు ఏం చేస్తే మీకు న్యాయం జరుగుతుంది?
సార్ మాకు ఉద్యోగం ఇవ్వాలి, లేదంటే ఉద్యోగ భూ మా భూములు మాకన్నా ఇవ్వాలి సార్.
ఇంకా నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. చూస్తున్నాను, దాదాపు నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య పరిష్కారం అవ్వట్లేదు. నాయకులు మారుతున్నారు, ప్రజాప్రతినిధులు వస్తున్నారు, పార్టీలు వస్తున్నాయి, మేనిఫెస్టోలు కూడా పెడుతున్నారు, కానీ మీకు పరిష్కారం అవ్వట్లేదు. ఎందుకంటారు?
ఇప్పుడున్న నాయకుల్లో క్వాలిటీ లేదండి. ఈ నాయకులకి ఎవరికి క్వాలిటీ లేదు. ప్రజలు ఏంటంటే తరాలు మారినా మా రాతలు మారలేదనేసి ఈ డీపీ నిర్వాసితులందరూ చాలా బాధపడుతున్నాం. ఫైనల్గా ఏంటంటే తాడోపేడో తేల్చుకుందాం అనేసి మేము సిద్ధంగా ఉన్నాము. మా సోదరుడు అన్నట్టు మా ప్రాణత్యాగానికని మేము సిద్ధమే. ఈ ఎన్ఎండిసికి ఇస్తాం, సేల్కి ఇస్తాం అనడానికి వీరెవరండి? మా భూములు మాకు ప్లాంట్ వస్తుంది, మాకు ఉద్యోగం వస్తుంది అని ఆశ మీద ఇచ్చాం. మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇవాళ భూమి లేదు పుట్టలేదు, పాసి పని చేసి ఎన్నాళ్ళు బతుకుతాం. ఈ ప్లాంట్ ప్లాంట్ లాగా ఉంటే ఇందులో వచ్చి మేము పని చేసుకుంటాం, కనీసం కూలి పని చేసుకుంటామని మాకు ధీమా సార్. ఈ నాయకులు కూడా చాలా భారీ మెజార్టీతో గెలిపించాం ఇప్పుడున్న కూటమి వారిని. వారి మీద చిన్న ఆశ ఉంది, ఏమైనా న్యాయం చేస్తారని. ఇదే సార్ ఫైనల్గా.
ఆయన అన్నట్టు కూటమి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి కూడా గెలిపిస్తే మేము బాధ్యత తీసుకుంటామని చెప్పారు. మరి మీకు భరోసా ఉందా?
ఆ రోజు పల్లా శ్రీని గారు చెప్పిన మాటలు ఏంటంటే, ఆయన నిర్వాసితుల పట్లన సానుకూల వాతావరణంలో ఆయన కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అవి నిలబెట్టుకునే విధంగా కూటమి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా నిర్వాసితుల సమస్య అనేది మా తాతలు, ముత్తాతలు, మా తండ్రులు, ఇప్పుడు మా తరానికి వచ్చింది. ఇది నాలుగో తరం, నలభై ఏళ్ళు దాటింది. ఇప్పటికీ మాకు పరిష్కారం జరగలేదంటే అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుపడే స్థితిలో ఉండాలి. ఈ సమస్యని క్లియర్ చేసిన తర్వాతే స్టీల్ ప్లాంట్ నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళాలని నిర్వాసితుడిగా నేను కోరుకుంటున్నాను.
చివరిగా మీ ప్రధాన ఇప్పటివరకు మీ సోదరులంతా నాయకులంతా మాట్లాడారు, ఒకే ఒక డిమాండ్, ప్రధానమైన డిమాండ్ ఏం చేయదలుచుకున్నారు?
ఏదేమైనా మా స్టీల్ ప్లాంట్ మా తాతలు మా ముత్తాతలు ఇచ్చిన భూముల్ని వీళ్ళు ఇష్టానుసారంగా దారదత్తం చేసుకుంటామంటే ఊరుకునేది లేదండి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా ఇంకా ఉద్యమానికి నాంది పలకాలి. ఇంక ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. అయినా సావైనా సస్తాం కానీ మా ప్లాంట్ మాకు నిర్వాసితులకి అందరికీ న్యాయం జరిగేంత వరకు వదిలే ప్రసక్తే లేదండి. అవసరమైతే అనౌన్స్మెంట్ చేసి ఉరికంబానం ఎక్కుతాం కానీ మేము వదిలే ఛాన్సే లేదు సార్. ఇది ఇదే మా ఫైనల్ కోరిక సార్.
దాదాపు నాలుగు దశాబ్దాలుగా నాలుగు దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్నారు. వేలాది ఎకరాలు ఖరీదైన భూమిని దానం చేశారు, ఇచ్చారు. వాళ్ళకి ఎటువంటి ఇది కూడా లేకుండా పోయింది. ఏదేమైనప్పుడు ఈసారి అయితే కూటమి నాయకులు ఆదుకుంటారన్న ఆశ, కాస్త భరోసా ఉంది. అది లేని పక్షంలో మరో ఉద్యమానికి సిద్ధమవుతారని కూడా వీళ్ళంతా హెచ్చరించే పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం కారణంగా మొత్తం కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అతలాకుతలం అయిపోయారని చెప్పొచ్చు. దాదాపు మూడున్నర సంవత్సరాలుగా కూడా ఆ కుటుంబాలు రోడ్డును పడి ఈ దీక్షలు చేస్తూ, ఆందోళన చేస్తూ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేస్తూ ఎవరో కూడా కంటి మీద కునుకు లేకుండా ఉద్యోగం ఉంటుందా లేదా అని ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం, మళ్ళీ తీసుకోవడం, మళ్ళీ తొలగించడం, వాళ్ళకి హెచ్ఆర్ఏ కట్ చేయడం, ఇలా ఏదో ఒక కొర్రి కేంద్ర ప్రభుత్వం లేదా స్టీల్ ప్లాంట్ సంబంధించిన యాజమాన్యం ఈ విధంగా ప్రస్తుతం లేటెస్ట్ సమాచారం ప్రకారం స్టీల్ ప్లాంట్లో కూడా వాళ్ళకి కావలసిన ఉద్యోగుల్ని, ఉన్నత స్థాయి ఉద్యోగులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ని మూసేసే విధంగా, స్టీల్ ప్లాంట్ నష్టాల్లో భరించే విధంగా మొత్తం చర్యలు తీసుకుంటున్నారని కూడా ఈ కార్మిక సంఘాలు అయితే ఆరోపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించి, లేకపోతే కూటమి ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడాలని వీళ్ళందరూ కూడా వేడుకునే పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒకవైపు గాజువాక స్టీల్ ప్లాంట్ దగ్గర ఉద్యమం జరుగుతుంటే వారికి మద్దతుగా విశాఖ నగరంలో జిఎంసి గాంధీ బొమ్మ దగ్గర కూడా అదే రోజులు, అన్ని రోజులు, అన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ కూడా ఉద్యమాలు చేస్తున్నారు. కంటిన్యూగా ఎక్కడా కూడా ఆపకుండా వాళ్ళకి మద్దతు పలుకుతూ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయొద్దు, విశాఖ కార్మికులను కాపాడాలని కూడా వీళ్ళందరూ కూడా మహిళలు అయితేనే, విద్యార్థులు అయితే, యువజన సంఘాలు అయితే రోజుకొకళ్ళు రోజుకొకళ్ళు ఈ విధంగా ప్రజా ఉద్యమంలోకి వచ్చి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఇవాళ భారీ ఎత్తున మహిళలు అయితే నిరసన దీక్ష కూర్చున్నారు. ఉదయం నుంచి కూడా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మా, మీకు అక్కడ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అక్కడ ఒక ఉద్యమం జరుగుతుంది, దాదాపు మూడు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి కూడా జరుగుతుంది, ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది. మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు రావాలి, స్టీల్ ప్లాంట్ శైలిలో చేర్చాలి. అందుకే ఈ నిరాహార దీక్షలన్నీ చేపట్టడం జరిగింది. దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి కూడా స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవాలన్న ఉద్దేశంతోనే రెండు టెంట్లు వేశారు. ఒకటి స్టీల్ ప్లాంట్ కార్మికులు, రెండోది ప్రజా సంఘాల నుంచి, జేఏసీ నుంచి. ఈరోజు జేఏసీ నుంచి ఐదో మహిళా సంఘాలన్నీ కూడా ఈ దీక్షలో కూర్చున్నారు. గాంధీ విగ్రహం ముందు ఈ దీక్షా కార్యక్రమాన్ని కొనసాగింపు చేస్తా ఉన్నాం. స్టీల్ ప్లాంట్కి ఈవేళ సొంత గనులు ఇచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడితే లక్ష మంది జనాలకి ఈ రోజు ఉపాధి అక్కడ నిలబడుతుంది. స్టీల్ ప్లాంట్ ఒకటే కాదు, విశాఖపట్నానికే ఈవేళ తనమాలికంగా ఉన్న స్టీల్ ప్లాంట్ని ఈవేళ పెద్ద బడాబాబులు ఎవరైతే ఉన్నారో, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి కట్టబెట్టాలని చెప్పి మోడీ ప్రభుత్వం రెండులో రెండు వేలలోనే ప్రయత్నం చేసింది. ఆ రెండు వేల నుంచి కూడా ఉద్యమాలన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు మోడీ ప్రభుత్వం ఒక ప్లాన్ ప్రకారంగా అక్కడ ఉన్న కార్మికుల్ని తగ్గించాలని, అక్కడ చేస్తున్న ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వాళ్ళు తీసేయాలని, ప్రభుత్వ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతాలు కూడా సక్రమంగా ఇవ్వకుండా నెలకు రెండు సార్లు జీతాలు ఇస్తూ, అంటే స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి ఈవేళ మంచి కుక్కను కూడా పిచ్చి కుక్కని చూపించి ఈవేళ అమ్మడానికి ప్రయత్నం అనేది చేస్తా ఉన్నారు. ఇది పచ్చి దుర్మార్గం. మేమంటూ స్టీల్ ప్లాంట్ కార్మికులంటూ ఈ సంఘాలంటూ ఉన్నంత వరకు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం జరగనివ్వని చెప్పేసి ఖచ్చితంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.
మీరు చెప్పండి, దాదాపు మూడు సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి అక్కడ ఉద్యమం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వాలు దిగి రావట్లేదు, రాష్ట్రంలో కూడా ప్రభుత్వం మారింది, అయినప్పటికి కూడా స్పందించట్లేదు అన్నారు. మీరేమంటారు?
అక్కడ స్టీల్ ప్లాంట్ దగ్గర పోరాట పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో, ఇక్కడ జేఏసీ ఆధ్వర్యంలో కూడా గత మూడున్నర ఏళ్ల నుంచి దీక్షలు కొనసాగుతున్నాయి. అలాగే ప్రజా పోరాటాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే గతంలో ఉన్న మన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రభుత్వం మీకెందుకు ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అవనివ్వు, అక్కడ బీజే మోడీ గారితో చెప్తామన్నారు. కానీ ఐదేళ్లు అయింది, ఆయన అసలు ఊసు పలుకు ఏమీ లేదు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు అంటే వీళ్ళు ఎన్ఏడి ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా మేము వస్తే మాత్రం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ పరంగానే ఉంచుతామని చెప్పారు. వచ్చారు, వంద రోజులు అయ్యింది, ఏమి దాని గురించి అసలు మాటే లేదు. కేవలం వాళ్ళు గెలవటం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ హామీల మూలానే ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో ఇక్కడ మన ఎమ్మెల్యే శ్రీనివాస గారు గెలవటం జరిగింది గాజువాక నియోజకవర్గంలో. ఈ రోజు గాజువాక ఎంత కొనుగోలు శక్తి పెరిగిందంటే రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ఉంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ లో ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు లక్షల మంది బ్రతుకుతున్నారు. ఏ ఇప్పటి వరకు అంటే నలభై ఏళ్ల నుంచి కూడా ఒక ప్రభుత్వ రంగ సంస్థ లేదు, ఒక్క స్టీల్ ప్లాంట్ మాత్రమే. గతంలో ఎంప్లాయ్మెంట్ ద్వారా ఉద్యోగాలు వచ్చేవి ప్లాంట్ కి. ఈ రోజు నిర్వీర్యం చేస్తున్నారు ప్లాంట్ ని. ఎందుకు? బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు అంటే బడా పెట్టుబడిదారులకి, ఆదానికి, అంబానీకి వాళ్ళు కొమ్ము కాస్తున్నారు. వాళ్ళకి ఇచ్చేయాలి కారు చౌకగా.
మా రాజకీయంగా చూసుకుంటే గత ప్రభుత్వం చేయలేదు, కానీ కూటమి ప్రభుత్వం మేము చేస్తామని వచ్చి వంద రోజులు దాటింది. ఇప్పుడు కూడా సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళు పొత్తులో ఉన్నారు, పొత్తులో ఉన్నప్పుడు డిమాండ్ చేయొచ్చు, కానీ కార్మికులు అయితే మీరైతే డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు జరగట్లేదు ఇది?
అసలు వాళ్ళు పొత్తు పెట్టుకునేటప్పుడే ఆ బీజేపీకి అమ్ముడు పోయారన్న సంగతి ఆ తెలుసు. అయినప్పటికీ కూడా ఇంకా ఏదో కోసాన ఇంకా ఈ ప్రజలకు ఉంది కాబట్టి అక్కడ గాజువాక ఎమ్మెల్యేని రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యేకి రాని మెజారిటీ తోటి పల్లా శ్రీనివాస్ గారిని తొంభై ఐదు వేల మెజారిటీతో గెలిపించారని అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడతారని చెప్పేసాను. అలాగే జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు కొత్తగా రాజకీయాల్లో వచ్చాడు, గ్యారంటీగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడతామని చెప్పేసి నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు, ఖచ్చితంగా కాపాడతాడేమో అని చెప్పేసి అనేది ప్రజలందరూ కూడా భ్రమల్లో పడి ఆ రకంగా వాళ్ళు గెలిపించడం అని జరిగింది. ఈ రోజు ఏరు దాటింది, ఏరు దాటే వరకు ఆ ఓడ మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్లుగా ఈ రోజు ప్రజలందరినీ కూడా బోడి మల్లన్నలు చేసి ప్రజల మైండ్ ని విశాఖ స్టీల్ ప్లాంట్ ని చాప కింద నీరులాగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ స్పీడప్ చేసే పద్ధతులను ఈ వంద రోజుల పాలన మేము బ్రహ్మాండంగా చేసామని చెప్పేసి ఒకవైపు వాళ్ళు సంబరాలు చేసుకుంటా ఉంటే వంద రోజుల పాలనలో స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్పేసి ఒక్క ముక్క మాట్లాడడం లేదని అంటే ఈ రోజు వాళ్ళు ఎవరు తరపున ఉన్నారు అని చెప్పేసి అనేది అర్థమవుతుంది. ఈ మైండ్ ని డైవర్ట్ చేయడం కోసమే అక్కడ తిరుపతిలో లడ్డూని పేరు చెప్పి లడ్డు కల్తీ అని చెప్పేసి అనేది చెప్తున్నారు. కల్తీ చాలా కల్తీలు ఉన్నాయి. బియ్యంలో కల్తీ ఉన్నాయి, కందిపప్పులో కల్తీ ఉంది, పంచదారలో కల్తీ ఉంది. నువ్వు కల్తీ గురించి మాట్లాడాలనుకుంటే ముందు వాటి ఆ కల్తీని సరి చేయండి, అంతే తప్ప ఈ రోజు స్టీల్ ప్లాంట్ గురించి ప్రజల మైండ్ డైవర్ట్ చేయడం కోసమే ఈ రోజు తిరుపతి లడ్డూని చూపిస్తా ఉన్నారు. ఏ ఈ ప్రజలకు బాగా తెలుసు, భారతదేశంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ప్రయోగించిన ఇందిరాగాంధీనే ఈ ఎమర్జెన్సీని ప్రయోగించిన తర్వాత తొమ్మిది రాష్ట్రాల్లో కాంగ్రెస్ గుత్తాధిపత్యానికి ఎలాగైతే గండి కొట్టారో ఈ బీజేపీ ప్రభుత్వానికి కూడా ఈ మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా, అంత ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ బీజేపీ సొంతంగానే పెద్ద ఎత్తున సొంతంగా బీజేపీ ఫార్మేషన్ చేసింది ప్రభుత్వాన్ని. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ఈ రెండు వేల నాలుగు ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మెజారిటీ తగ్గిందని అంటే దానికి కారణం స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ ఈ రోజు వేడి అన్నది సెగ తగిలింది వాళ్ళకి. కాబట్టి రేపు భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోయని చెప్పేసి అన్నది బీజేపీ, తెలుగుదేశం, జనసేన వెనక్కి తీసుకోకపోతే రేపు మీకు స్టీల్ ప్లాంట్ సెగ తగులుతుంది అని చెప్పేసి అన్నది కూడా మేము గట్టిగా హెచ్చరిక చేస్తున్నాం. అందుకనే ఈ రోజు మహిళా సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తా ఉన్నారు.
చివరిగా అమ్మ, ఇప్పుడు అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అవసరమైతే మరో ఉద్యమానికి ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధమైన కార్మికులు హెచ్చరిస్తున్నారు. మరో ఉద్యమానికి కూడా మీరు మద్దతిస్తారా?
గతంలో ముప్పై రెండు ప్రాణత్యాగాలతో కూడుకున్న స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం ప్రజల బాధ్యత కూడా. ఇప్పుడు గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్ ఏంటంటే చెప్తుంది స్టీల్ ప్లాంట్ ని కాపాడుతానని మాట ఇవ్వటం అనేది జరుగుతుంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఎలాగ ప్రైవేటీకరణ చేయాలి, మా ఖజానాలు ఎలాగ నింపుకోవాలి అనే దురుద్దేశంతో ఈ రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారని మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి ఇలాంటి అభిప్రాయాలు వచ్చాయి కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఏవైతే బుద్ధి చెప్పారో మీకు అలాంటి బుద్ధి చెప్పాలి అనుకుంటే ప్రజలు మాత్రం సరైన సమాధానం చెప్తారు. మీరు మాత్రం స్టీల్ ప్లాంట్ దృష్టిలో పెట్టుకొని మీరు వంద రోజులు అయిన తర్వాత కూడా గ్యాసు అది ఇది ప్రజలకు మహిళలకు ఏవో చేస్తామని చెప్పారు, అవి పక్కన పెట్టండి. అవన్నీ చేయకుండా మీరు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడంలో ఆపితేనే కానీ ఆపితే గనక మీ పేద ప్రజలకి అభిమానం అన్నది ఉంటుంది. లేకపోతే మాత్రం మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగైతే బుద్ధి చెప్పారో అదే విధంగా ప్రజలు బుద్ధి చెప్తారు.
ఈ పరిస్థితి మహిళలు కూడా భారీ ఎత్తున అవసరమైతే మరో ఉద్యమానికి సిద్ధమని చెప్తున్నారు. ఇప్పటివరకు కూడా కార్మికులు అయితే అందరూ కూడా మరో ఉద్యమం సిద్ధం అవుతున్నాము, స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటామని చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రజా గాయకుడు దేవిశ్రీ మంతున్నారు. సార్, మీరు పాట రూపంలో గతంలో చాలాసార్లు ఉద్యమాన్ని ఉద్రేకించారు, మొత్తం కూడా ఉత్సాహపరిచారు. ఇప్పుడు మీరు ఏమైనా పాట రూపంలో?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరు, ఓరు దారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరు, ఓరు దారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరు. వారి త్యాగము ఏ మాయనో పాలకులారా, ఏమాయనో పాలకులారా, ఆ త్యాగాలను తుంగలోకి తొక్కిందే మీరా, తొక్కిందే మీరా. అచ్చే దిన్నంటే మేము సంబరపడ్డాము, సచ్చే దినము వచ్చిందని తెలుసుకోలేకున్నాము. మోడీ పాలనలో కేడీలా రాజ్యమా, అడిగే వాడికి బేడీలా, ఇదేనా మన స్వరాజ్యమా? అడిగే వాడికి బేడీలా, ఇదేనా మన స్వరాజ్యమా? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరూ, ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరూ, పోరు దారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరూ. తెన్నేటి విశ్వనాథము అమృతరావు పోరాటం గుర్తుకు రాలేదా ఈ పాలకులకు ఒకసారైనా?
ఈ పరిస్థితి, వీళ్ళ ఆవేదన, ఆక్రందన, స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామని వీళ్ళందరూ కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. చూశారు కదా, అనేక త్యాగాలతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ను మళ్ళీ ప్రైవేటు పరం చేస్తామంటే కార్మికుల ఆవేదన, ఆక్రోశం, ఆగ్రహం కూడా. ఒకవైపు నిర్వాసితులు, మరోవైపు కాంట్రాక్ట్ కార్మికులు, మరోవైపు పర్మనెంట్ కార్మికులు, ఇలా నానా రకాలుగా అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రధానంగా ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పడటానికి కారణమైనటువంటి నిర్వాసితులు వందలాది ఎకరాలు స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చారు. వాళ్ళకి ఇప్పటికీ సెటిల్మెంట్ కాలేదు. ఆరు కార్డు ఇచ్చారు కానీ ఆరు కార్డు అందరికీ ఇవ్వలేదు. ఇంకా ఎనిమిది వేల చిల్లరే ఆరు కార్డులు కూడా ఇంకా ఇవ్వాల్సిన అవసరం ఉంది. రేపు మాపని కేంద్ర ప్రభుత్వం అయితే, యాజమాన్యం అయితే సరి చెప్పుకుంటూ వస్తుంది. అదేవిధంగా ఈ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయడం వల్ల దాదాపు లక్ష పాతిక వేల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. దీంతో అనేక మంది ప్రాణ త్యాగాలతో విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు నినాదంతో ఉద్యమంతో పుట్టినటువంటి స్టీల్ ప్లాంట్ను అవసరమైతే మరో ఉద్యమం చేసైనా రక్షించుకుంటాం తప్ప స్టీల్ ప్లాంట్ను మాత్రం వదిలేదు లేదని కార్మికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంతవరకు కూడా ఆందోళనలు అయితే, బంధులు అయితే, రాస్తారోకోలు అయితే అనేక ఉద్యమాలు అనేక రూపాల్లో ఉద్యమాలు చేశారు. అయినా కూడా కేంద్రం దిగి రావట్లేదు. ప్రభుత్వాలు కూడా కూటమి ప్రభుత్వం వచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడతాం, మాకు గెలిపించండి అంటే వాళ్ళని కూడా గెలిపించామని స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అయితే, కార్మిక కుటుంబాలు అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరి కూటమి ప్రభుత్వం అయినా, కూటమి నాయకులైనా మొత్తం ముందుకు వచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడాలి, కేంద్రంపై ఒత్తిడి తేవాలి, కేంద్రంతో పొత్తులు ఉన్నారు కాబట్టి మీరు ఒత్తిడి తేవాలని కూడా వాళ్ళు కూడా విజ్ఞప్తి చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఏమీ జరగని పక్షంలో మాత్రం అవసరమైతే గతంలో మాదిరిగా నాలుగు దశాబ్దాల క్రితం స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకి ఎటువంటి ఉద్యమం జరిగిందో తిరిగి మళ్ళీ ఉద్యమాన్ని జరపడానికి మేము సిద్ధమని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ స్వామితో Vasu, inews, steel plant నుంచి.